Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము 18వ వచనం చదువుదాం. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షము లేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. ప్రియమైన వారులారా, యాకోబు భక్తుడు మరి ఈ పత్రికను మరి అన్య దేశముల యందు చెదిరి ఉన్న 12 గోత్రములైన ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి వ్రాసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. చూడండి, ఇక్కడ ప్రార్థన యొక్క శక్తి, అలాగే ఆసక్తిగా ప్రార్థన చేయడంలో ఇంకెంత శక్తి ఉంటుందో అనే దాని గురించిన అంశాన్ని మనకు మరి యాకోబు భక్తుడు తెలియజేస్తున్నాడు. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, వర్షింపకుండునట్లు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. చూడండి, ఇక్కడ మొదటిగా ఏలియా యొక్క స్వభావాన్ని యాకోబు భక్తుడు రాస్తున్నాడు. ఏలియా కూడా మన వంటి స్వభావం కలిగిన వాడే, మన వంటి వాడే. కానీ ఏలియా ప్రార్థన ఎలాంటిదంటే ఆసక్తితో ప్రార్థన చేశాడంట. ఎందుకంటే ప్రార్థనలో ఆసక్తి చాలా ముఖ్యమైనది. అంటే మీకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నాను. ఆసక్తి అంటే దాన్ని సంతోషంతో మరి అది జరగాలి అని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో బలము గట్టిగా దేవుని మీద నమ్మకంతో చేయడం, ఆసక్తిగా చేయడం, దాని యందు శ్రద్ధ కలిగి చేయడం. ఒక అంశం అనుకుంటే దాని మీద శ్రద్ధ కలిగి చేయడాన్నే ఆసక్తి అంటారు. ఇప్పుడు ఏలియా ఏం చేశాడంటే ఆసక్తితో ప్రార్థన చేశాడంట. ఏం చేశాడంటే భూమి మీద వర్షం పడకూడదు అని ప్రార్థన చేసినప్పుడు 3.5 సంవత్సరంలో వర్షింపలేదు. మరలా తిరిగి ప్రార్థించగానే వర్షం పడిందంట, భూమి తన ఫలమునిచ్చిందంట. ఈ అంశం మనకి ఏం నేర్పిస్తుందంటే మన సమస్య యందు, మన ప్రతి విషయంలో మనం ప్రార్థన ఎలా ఉండాలంటే ఆసక్తి కలిగిన ప్రార్థన ఉండాలి. గమనించండి, ప్రార్థనలో చాలా రకాలు ఉన్నాయి. ఉపవాసంతో ప్రార్థన చేయడం, మరి విస్తారమైన ప్రార్థన చేయడం, సంఘంతో ప్రార్థన చేయడం, కన్నీరు విడిచి ప్రార్థన చేయడం, మోకరించి ప్రార్థన చేయడం, ఇలాంటి ఎన్నో రకాల ప్రార్థనలు ఉన్నాయి. ఈ ప్రార్థనలో ఆసక్తి కలిగి ప్రార్థన చేయడం అనేది ఒకటి. చూడండి, మరి ఆయన ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడంట మరి వర్షం పడలేదంట. తిరిగి ఆయన వర్షం కొరకు ప్రార్థన చేస్తే వర్షం పడింది, భూమి తన ఫలాన్ని ఇచ్చింది.
మన ప్రార్థన ఎలాంటిదో మనం దీన్ని బట్టి నేర్చుకోవాలి. మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనము ఎలాగ ప్రార్థన చేస్తున్నాం? ప్రార్థన చేసి మనం విజయాన్ని పొందుతున్నామా? ప్రార్థన చేసి మనం ఆ ప్రార్థనలో ఫలాన్ని అనుభవిస్తున్నామా? ఇది చాలా ముఖ్యం. గమనించండి, అపోస్తలుల కార్యంలో 12వ అధ్యాయంలో మొదటి అధ్యాయంలో ఒక చరిత్ర ఉంది. హేరోదు మరి యేసుక్రీస్తు యొక్క శిష్యులను, తర్వాత చాలా మందిని యేసుక్రీస్తును వెంబడించిన వారందరినీ హింసించడం ప్రారంభించాడు. అలాగే యోహాను సోదరుడైన యాకోబును కత్తితో చంపించేశాడు. కారణం, వారిని చంపించడం మరి ఆయనకు చాలా ఇష్టం. యూదులు దీనికి చాలా ఇష్టపడతారంట. క్రైస్తవులు అనే మరి శిష్యులుగా ఉన్న వారిని చంపడం వలన, హింసించడం వలన, వారిని చెరసాలలో వేయడం అక్కడున్న యూదా ప్రజలందరూ చాలా మెచ్చుకుంటున్నారు. ఇది రాజు గ్రహించాడు. అందుకే పేతురును కూడా చెరసాలలో వేయించాడు. అయితే అక్కడంట సంఘం అంతా ఆసక్తిగా ప్రార్థన చేసిందంట. సంఘం అంతా అత్యాసక్తితో, ఆసక్తి కన్నా గొప్పది, అత్యాసక్తితో ప్రార్థన చేసింది. పేతురుని విడిపించు ప్రభువా, పేతుర్ని మరి చెరసాల నుంచి తీసుకురా ప్రభువా, ఇప్పటికే మరి యాకోబును చంపేశారు. వారందరూ అత్యాసక్తితో ఒక సంఘముగా కూడి, ఒక గృహంలో కూడి ప్రార్థన చేశారు. అయితే వారికే తెలియదు, దేవుడు ఒక దూతను పంపించి చెరసాలలో ఇద్దరు భటుల మధ్య నిద్రపోతున్న పేతురును లేపి తీసుకొచ్చాడు. అనేక మంది మరి సైనికులు కావిలుగా ఉన్నారు. వారికి ఎవ్వరికి తెలియకుండా దేవదూత మరి పేతురుని తీసుకొస్తుంటే పేతురు కూడా ఇది కల అనుకున్నాడట. ఇదేదో కలలో జరుగుతుంది, ఇది ఒక దర్శనంలో జరుగుతుంది అనుకున్నాడట. మరి తీసుకుని వచ్చి ఆ ద్వారం దగ్గర, ఇంటి దగ్గర వదిలే వరకు, దేవదూత వెళ్లే వరకు ఆయన నమ్మలేకపోయాడు. అప్పుడు చూస్తే ఇది నిజం. వెంటనే వెళ్ళి ఒక గృహంలో మరి తలుపు తడితే రోది అని ఒక చిన్నది ఆ స్వరాన్ని విన్నది, పేతురు స్వరాన్ని. ఆ ప్రార్థన చేస్తున్న వారందరి దగ్గరికి వెళ్ళి, అయ్యా పేతురు వచ్చాడు, పేతురు తలుపు తడుతున్నాడు, పేతురు వచ్చినాడు అని అనగానే వారందరూ నీకేమైనా పిచ్చి పట్టిందా? వాళ్ళందరూ ఎవరు తెలుసా? అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్న వారే. కానీ వారి ప్రార్థనలో ఎంత బలం ఉందని వారే గ్రహించలేకపోయారు. వారైతే అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు, వారే నమ్మలేకపోతున్నారు. వారు నీకేమైనా పిచ్చి పట్టిందా అనుకున్నారు. తీరా వెళ్ళి చూస్తే పేతురు, గమనించండి, వారంతా సంతోషించారు. పేతురు దేవుడు ఎంత అద్భుతాన్ని మరి దేవదూతను పంపించి ఆయన విడిపించాడో అద్భుతాన్ని చెప్పాడంట వాళ్ళకి. వారందరూ సంతోషించారు, అత్యాసక్తితో ప్రార్థన చేశారు. ఏలియా ఆసక్తితో ప్రార్థన చేసి వర్షాన్ని కురిపించాడు. మరి వీరందరూ కూడా ఆ కాలం నాటి యేసుక్రీస్తు యొక్క శిష్యులు అత్యాసక్తితో ప్రార్థన చేస్తే చెరసాల తలుపులు వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి, బిగించినవన్నీ అలానే ఉన్నాయి. కానీ పేతురుని తీసుకుని దేవదూత బయటకు తీసుకొచ్చాడు. ఎంత అద్భుతం!
ఇలాంటి అద్భుతాన్ని మన జీవితంలో మనం చవి చూడాలంటే, ఇలాంటి అద్భుతాన్ని మన జీవితంలో మనం పొందుకోవాలంటే మనం కూడా ఆసక్తిగా ప్రార్థన చేయాలి. ఒకవేళ జరగకపోతే ఇంకా ఆసక్తితో ప్రార్థన చేస్తే దేవుడు మనకు మన ఎడల ఆయన ద్వారాలు తెరుస్తాడు. మన ఏ సమస్య ఉన్నా ఆ సమస్య నుంచి దేవుడు మనల్ని విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మన ప్రార్థన కోసం ఎదురు చూస్తున్నాడు. నా బిడ్డ మరి ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడు? ఆసక్తితో ప్రార్థన చేస్తున్నాడా? అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నాడా? మరి బలహీనమైపోతున్నాడా? దేవుడు మన ప్రార్థన కోసం ఎదురు చూస్తున్నాడు. మన ప్రార్థనలో ఆసక్తి ఉండాలి. ఆసక్తి ఉంటే దేవుడు మనల్ని విడిపిస్తాడు. దేవుడు మనల్ని అభివృద్ధి చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేసి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. ఇప్పటివరకు చెప్పబడిన వాక్యాన్ని దీవించండి. మా ప్రార్థనలో ఆసక్తి కలిగి తండ్రి నీ సన్నిధి వెతకడానికి మీ కృప మాకు దయచేయమని ప్రభువా, మరి యూట్యూబ్ ద్వారా ఎవరైతే ఈ వాక్యాన్ని వింటూ ఉన్నారో అటు బిడ్డలను మీరు దీవించండి. వారి కుటుంబాల్లో మీ సన్నిధి, మీ ప్రసన్నత దయచండి. ప్రతి సమస్య యేసు నామములో తీసివేసి వారి కుటుంబాల రక్షణ ఆనందాన్ని దయచేసి మీరు దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.